హలో అండి అందరికీ, welcome back to my channel Vicky and Lucky Talks. ఈ వీడియో మా విక్కీ లక్కీ ఇష్టంగా తినే 2 స్నాక్ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఎలా చేశాను అన్నది ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. సో నేను చేసిన రెసిపీస్ ఏంటి అంటే ఆల్రెడీ మీరు thumbnail చూసారు కదా. సో పల్లీ చక్కి అండ్ అలానే క్రంచీ మసాలా పీనట్స్ ప్రిపేర్ చేశాను. సో ఫస్ట్ అయితే మనం క్రంచీ మసాలా పీనట్స్ ఎలా చేశానో చూపిస్తాను. మిక్సింగ్ బౌల్లోకి శనగ పలుకులు తీసుకోండి, పీనట్స్, హాఫ్ కప్ బియ్యం పిండి, హాఫ్ కప్ శనగపిండి, ఈ రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి కారం, అలానే గరం మసాలా అండ్ రుచికి తగినంత ఉప్పు. వీటిని అన్నిటినీ కూడా ఫస్ట్ మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా మనం chaat masala, ginger garlic paste ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే మనకి పీనట్స్ అన్నవి ఇంకా కొంచెం స్పైసీగా ఉంటాయి. కిడ్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి సింపుల్గా చేస్తున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని లూజ్గా కాకుండా పలుకులకి అంటేటట్టు మనం మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా వీడియోలో, పలుకులకి పిండి బాగా పట్టాలి. డీప్ ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ నార్మల్ హీట్ అయితే సరిపోతుంది. ఓవర్ హీట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం పలుకుల్ని ఆయిల్లో వేయగానే ఆ పై పిండి అంతా కూడా కలర్ వచ్చేసి మాడిపోతుంది, లోపల పలుకు అన్నది మనకి ఫ్రై అవ్వదు. సో అందుకని నార్మల్ హీట్ సరిపోతుంది ఈ పలుకుల ఫ్రైకి. సో ఇంకా ఆయిల్ హీట్ అవ్వగానే పలుకులను వేసేసి మనం వెంటనే కలపకూడదు. సో ఆ పైన ఎయిర్ బబుల్స్ ఉన్నాయి కదా, అవి తగ్గాక ఇప్పుడు మనం కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 3 to 4 minutes మనం ఫ్రై చేసుకుంటే పలుకులు మనకి బాగా ఫ్రై అయ్యి చాలా క్రిస్పీగా ఉంటాయి. మనకి బేకరీలో ఈ పీనట్స్ అన్నవి రెడ్ కలర్లో ఉంటాయి. సో వాళ్ళు ఏంటంటే ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు. సో నేను ఇక్కడ ఫుడ్ కలర్ని స్కిప్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయి. పలుకులు బాగా ఫ్రై అయిపోయినాయి, వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. పలుకులు చాలా క్రిస్పీగా చాలా బాగా ఫ్రై అయ్యాయి. సో ఇది ఒక మంచి టైంపాస్ స్నాక్ మనకి. పిల్లల స్నాక్స్ బాక్స్లోకి, అలానే మనం టీ ఆర్ కాఫీ తీసుకుంటాం కదా, సో టీ కాఫీతో కూడా ఈ స్నాక్ రెసిపీ బాగుంటుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను పల్లీ చిక్కీ చేస్తున్నాను. సో పల్లీ చిక్కీ కోసం పీనట్స్ని కడాయిలో వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ అయినా పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఎంత బాగా ఫ్రై చేస్తే చిక్కీ అంత బాగుంటుంది. పల్లీలు సరిగ్గా ఫ్రై అవ్వకపోతే మనకి ఈ పల్లీలు అన్నవి మెత్తగా ఉంటాయి, కరకరలాడదు మనం చిక్కీ తిన్నప్పుడు. సో అందుకనే పల్లీల్ని ఒక 10 to 12-13 minutes అయినా మనం మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ తొక్కంతా తీసేయాలి.
1 కప్ పల్లీలు తీసుకుంటే 3/4 కప్ బెల్లం సరిపోతుంది మనకి స్వీట్నెస్. బెల్లంలో కొద్దిగా వాటర్ వేసి బెల్లం అంతా కూడా కరిగించాలి. బెల్లం కరిగిన తర్వాత ఇలా బబుల్స్లా ఫామ్ అయ్యి మనకి పాకం అయితే రావాలి. పాకం వచ్చిందో లేదో వాటర్లో వేసి ఇలా టెస్ట్ చేసుకుంటే మనకు తెలుస్తుంది. సో ఇలా వాటర్లో వేసిన తర్వాత అది మనకి ఉండలా ఫామ్ అయితే పాకం వచ్చినట్టే. సో మళ్ళీ మనం తిరిగి కొడితే అది టంగ్ వన్ సౌండ్ రావాలి, అప్పుడు మనకి పాకం రెడీ అయినట్టే. సో చూసారు కదా, పాకం అయితే రెడీ అయిపోయింది. ఈ పాకంలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అలానే పల్లీల్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ప్యాన్కి ఇలా సపరేట్ అయిన తర్వాత ఒక ప్లేట్ మీద ఆయిల్ కానీ గీ కానీ రాసి ఆ ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ప్లేట్లోకి వేసుకున్నాక ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి ఈ మిశ్రమం గోరువెచ్చగా ఉన్నప్పుడే నైఫ్తో మనం కట్ చేసుకుంటే ఇది చల్లారిన తర్వాత మనకి ఈజీగా ఈ పీసెస్ అన్నవి వచ్చేస్తాయి. హెల్తీగా పల్లీ చిక్కీ రెడీ. సో మా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఒక స్నాక్ రెసిపీ ఇది. సో చిక్కీ చూసారు కదా, క్రిస్పీగా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మరి ఈ స్నాక్ రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye guys, take care. Summer కదా, అందరూ జాగ్రత్తగా ఉండండి.